ఈరోజు ఒక్క విషయం రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఎన్నికల కంటే ముందు చెప్పాను, ఖర్చు తగ్గిస్తా, సమర్థత పెంచుతా, కరెంటు ఛార్జీలు పెంచనని ఆ రోజే చెప్పాను. దానికి నేను కట్టుబడి ఉన్నానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కానీ వీళ్ళు చేసిన అవకతవకలు, వాళ్ళు కరెంటు ఛార్జీలు పెంచి వెళ్ళారు. పెంచే పెంచి వెళ్ళిన కరెంటు ఛార్జీలు ఇప్పుడు ప్రజలపైన పడ్డాయి. దానిపైన మనల్ని విమర్శిస్తున్నారు. అది మీ నిర్వాహకం తప్ప నాది కాదు. నేను వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు తర్వాత వాడిన కరెంటు ఛార్జీలు ఒక్క పైసా పెంచకుండా సమర్థత పెంచుతానని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఐదు రూపాయల పది పైసలుంటే ఈరోజు ముప్పై ఎనిమిది పైసలు దగ్గర దగ్గర ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ తగ్గించాం. రాబోయే ఈ సంవత్సరం యాభై పైసలు తగ్గించాలని మళ్ళీ ఆలోచిస్తున్నా. రాబోయే సంవత్సరానికి ఎన్ని మార్గాలున్నాయో అన్ని ఆలోచిస్తున్నా. ఇక్కడ ఈ మహాసభలో ఉండే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఏదైతే రూఫ్ టాప్ సోలార్, ప్రతి ఇంటి మీద కరెంటు పెట్టుకోవడం, మనం ఎస్సీలు ఎస్టీలు ఎవరైతే ఉన్నారో రెండు రెండు వందల యూనిట్లు తయారు చేయడానికి రెండు కిలో వాట్ల పవర్ స్టేషన్ని ఉచితంగా వాళ్ళకి ఇస్తాం. ఒక్క పైసా వాళ్ళు పెట్టుకునే పనే లేదు. ఆ తర్వాత కరెంటు వాళ్ళు వాడుకొని మిగిలిస్తే దానికి కూడా రెండు రూపాయలు ఐదు పైసలు చొప్పున వాళ్ళకు డబ్బులు కూడా ఇస్తాం. ఇంకో పక్క బీసీలు ఉన్నారు, వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, రెండు కిలో వాట్లయితే అరవై వేల రూపాయలు సబ్సిడీ, మూడు కిలో వాట్లయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ మీరు పెట్టుకోండి. నేను అదనంగా ఇరవై వేల రూపాయలు వెనుకబడిన వర్గాలకు ఇస్తాను. దానివల్ల మీకు కావలసిన కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదు. దీనివల్ల మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది. మూడో విషయం, ఇక్కడ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. నేను ఇక్కడుండే ఎమ్మెల్యేలు కూడా చెప్పాను, ప్రతి నియోజకవర్గంలో కనీసం పదివేల ఇండ్ల పైన సూర్యఘర్ పెట్టాలి, రూఫ్ టాప్ పవర్ పెట్టాలని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఇంకా మన వాళ్ళు అనుకున్నంత హుషారుగా ముందుకు పోవడం లేదు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఎవరికైనా ఇస్తాం.
ఎస్సీలు అయితే రెండు కిలోవాట్ల వరకు ఉచితంగా ఇస్తాం. బీసీలు అయితే డెబ్బై ఎనిమిది వేల నుంచి అరవై వేల నుంచి డెబ్బై ఎనిమిది వేలు, అది కాకుండా ఒక ఇరవై వేలు ఇస్తాం, అంటే తొంభై ఎనిమిది వేలు వస్తుంది. మిగిలిన వాళ్ళందరికీ అరవై వేలు వస్తుంది, డెబ్బై ఎనిమిది వేలు వస్తుంది. మీరందరూ కానీ మీ ఇండ్ల పైన కరెంటు పెట్టుకుంటే మీరు కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి రాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. బ్యాంకులో మీరు డబ్బులు తీసుకోండి, మిగిలింది మీరు కాదనుకుంటే డిపార్ట్మెంటే పెట్టి మీకు ఇస్తారు. బ్యాంకుతో కూడా వడ్డీ మామూలుగా పెట్టి నెలవారీగా మీ బిల్లు కూడా అడ్జస్ట్ చేస్తారు. రెండోది, రాష్ట్రంలో ఉండి వ్యవసాయం వ్యవసాయానికి ఉపయోగించే రైతులందరినీ కోరుతున్నాం, మీ పొలం దగ్గర, మీ పంప్ సెట్ దగ్గర కుసుమ్ కింద మీరు సోలార్ పెట్టుకోండి, ఉచితంగా ఇస్తాం. మీరు కరెంటు వాడుకోండి, సర్ప్లస్ వస్తే గ్రిడ్కి ఇవ్వండి, మళ్ళీ మీకు ఎప్పుడు కావాలంటే ఇప్పుడు కరెంటు ఇస్తాం. ఇంకో పక్కన ఎవరైతే రైతులున్నారో మీరు కరెంటు ఉత్పత్తి చేసి మీ ఇంట్లోకి కూడా వాడుకునే ఏర్పాటు ఇస్తా. అవసరమైతే వాహనాలకు కూడా ఎలక్ట్రిసిటీ కన్వర్ట్ చేసుకొని వాడుకోవచ్చు. నేను అందుకని ఒక వినూత్నమైన మార్పులకు దోహదం చేస్తున్నాం. అదే మీరు చూస్తే డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్. ఇక్కడ నేను అడుగుతున్నాను మన కార్యకర్తల్ని, మళ్ళీ ఈ అవకాశం మీకు రాదు. కేంద్రం ఒక కోటి మందికే ఇవ్వడానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ పెట్టారు. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ కింద పెట్టారు. దీన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకోవాలని నా తెలుగు కుటుంబం, నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ ఇండ్లకంతా పెట్టుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎమ్మెల్యేలు కోరుతున్నా, వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. మీరు వాళ్ళకు నాయకత్వం ఇవ్వండి. టెండర్లు పిలిచాం, పని అప్పచెప్పాం, మీరేమీ చేయక్కర్లేదు. మీ ఇంటి పైన రూఫ్ టాప్ మీరు చూపిస్తే అక్కడొచ్చి పెడతారు. మీ దగ్గర డబ్బులు లేకపోతే దాన్ని ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలో చేసుకుంటాం. కరెంటు ఛార్జీలు గణనీయంగా తగ్గుతాయి. వెనక నుండే వాళ్ళని కూడా కోరుతున్నాను, ఈ సంవత్సరం మొదటి ఆరు నెలల లోపల అందరి ఇండ్ల పైన సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటామని మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
నమ్మకమేనా అని అడుగుతున్నా, పెడతారా అని అడుగుతున్నా. కరెంటు ఛార్జీలు కట్టలేక జోబీలు ఖాళీ అయిపోతున్నాయి. దీనికంటే మంచి ఆఫర్ రాదు. ఒక్కొక్కరు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఖర్చు పెడుతున్నారు. ఇది మంచి అవకాశం, దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. ఇది.